అంటే మల్లిగాడు బీఆర్ఎస్ నేత దగ్గర నుంచి వెళ్ళి ఒక 5 కోట్ల రూపాయలు తీసుకొని కవిత గారిని డిగ్రేడ్ చేయమని అంట, కవిత గారిని బదనాం చేయమని, కవిత గారిని అత్యంత భయానకమైన భాషతోటి మాట్లాడమని ఒక బీఆర్ఎస్ నేత మల్లిగానికి 5 కోట్ల రూపాయలు ఇచ్చిందనేది ఒక ప్రచారం జరుగుతున్నది. వాడు ఏమంటాడంటే, కవిత మొన్న ప్రకటించిన నలుగురు మంత్రుల లిస్టులో మూడో పేరు నీది ఉన్నదా లేదా, నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తాను చెప్పు అంటాను. అరే మల్లిగా మేము అదే అంటాను, నువ్వు బీఆర్ఎస్ నేత దగ్గర నుంచి వెళ్ళి 5 కోట్ల రూపాయలు తీసుకున్నావా లేదా, నీ ఇద్దరు పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పురా. ఏదైతే బీఆర్ఎస్ లీడరు కవిత గారిని తిట్టమనో, కవిత గారిని దుర్భాషలాడమనో, కవిత గారి మీద మాటలు జారమనో నీకు 5 కోట్ల రూపాయలు ఇచ్చిండా లేదా, నీ బిడ్డల మీద నీ మార్నింగ్ న్యూస్కి తీసుకొచ్చుకొని ప్రమాణం చేయాలి. అప్పుడు ప్రమాణం చేస్తే అప్పుడు కవిత గారు వాళ్ళ పిల్లల మీద ప్రమాణం చేస్తుందా లేదా, దానికి ఒక వాల్యూ ఉంటుంది. నువ్వు ప్రమాణం చేయకుండా నువ్వు పైసలు తీసుకొచ్చుకొని ఆ పైసలతోటి కులుక్కుంటా ఇతరుల మీద దుమ్మెత్తిపోసి ఇతరుల మీద నీ మొరికి నోరు లాంటి, కంపు నోరు లాంటి, బురద లాంటి నోరుతోటి విరుచుకపడతా అంటే నువ్వెవరో గొట్టంగానివి, ఊరుకు మొరిగిన కుక్క ఏదో ఎల్లి సత్తదాట. నీ ఊరుకు మొరిగే కుక్కవు నువ్వు, గట్టుకు మొరిగే కుక్కవు నువ్వు. నీ ప్రతి మాటకు ఆమె సమాధానం చెప్పవలసిన అవసరం ఏమున్నదిరా? అయినా బీఆర్ఎస్ చూసుకుంటుంది, నీకేం పని? బీఆర్ఎస్ చెప్పాలి ఆ మాట.